రాసిన వార్తను బట్టి
అంటే ఈ కోటి నలభై ఎనిమిది లక్షల్లో తొంభై ఐదు లక్షలు కేంద్రం ఇస్తుంది.
కోటి యాభై లక్షలు అయినాయి ఇప్పుడు రేషన్ కార్డులు ఓవరాల్.
కోటి యాభై ఆ! పోన్లే. హ్మ్. హ్మ్.
కోటి యాభై లక్షల్లో తొంభై ఐదు లక్షల మంది కేంద్రం ఇస్తుంది, యాభై ఐదు లక్షల మందికి వీళ్ళ డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది.
మిగిలిన యాభై ఐదు హ్మ్. అవును.
ఇది నెంబర్ వన్.
హ్మ్.
రెండవది, ఈ ఇది ఇది jagan కూడా అదే భారం.
అంతే. అవును.
యాక్చువల్గా jagan కూడా చెప్పింది అది. అప్పుడు jagan అయితే రెండు భారాలు పడేది, ఒకటి రేషన్ ఇచ్చేవాడు, రెండోది కేంద్రం బియ్యం ఇచ్చారు కదా, అవి కేంద్రం ఇచ్చిన బియ్యం కూడా యాభై లక్షల మందికి ఇతను అప్పుడు అరవై లక్షలు ఉండేది గ్యాప్, అప్పుడు ఎనభై ఐదు లక్షల కేంద్రం,
హ్మ్. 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 హుహు. ఓకే. హ్మ్.
అరవై ఐదు లక్షల మందికి ఇతను పెట్టుకోవాల్సి వచ్చేది కంప్లీట్గా.
హ్మ్.
అది సఫర్ అయ్యాడు అతను. ఇప్పుడు వీళ్ళకే అందులో తింటుంది ముప్పై శాతం, ఎస్ నిజం, మిగతా డెబ్బై శాతం మంది తింటల్లా.
హ్మ్.
వీళ్ళు అసలు ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ తరఫున ఎమ్మెల్యేల పక్కన పెట్టేయండి, ఇంటలెక్చువల్ టీముని కూర్చోబెట్టండి, ఒక క్లారిటీకి రండి, ఏం చెయ్యాలి దీంట్లో, లేదా మనలాంటి వాళ్ళని కూర్చోబెట్టమనండి, అడగమనండి.
హ్మ్. హ్మ్.
నేనైతే ఏం చెప్తాను అంటే దీంట్లో రేషన్ కార్డుని మూడుగా చేయండి. ఒకటి బియ్యం కార్డు, అది అవసరమైన వాళ్ళకే పెట్టుకోండి, లేదా ఇప్పుడున్న వైట్ రేషన్ కార్డులో బియ్యం కావాల్సినటువంటి వాళ్ళు మిగతా వాళ్ళని సరెండర్ చేయమనండి.
హ్మ్. అవును. హ్మ్.
నెంబర్ వన్. ఎందుకు వీళ్ళు మధ్యతరగతి కూడా తీసుకుంటున్నారు ఇది పెన్షన్?